హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చి తెలగపిండి కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది అన్నంలోకే కాకుండా నార్మల్గా కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా తెలగపిండిని తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ విధంగా ఉంటుందండి తెలగపిండి అయితే. ఇది కిరాణా షాప్లో ఉంటుంది, అలాగే గానుగ దగ్గర కూడా ఉంటుందండి. నువ్వుల నూనె ఆడతారు కదండి, నువ్వుల నూనె ఆడాక వచ్చేదే తెలగపిండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. రెండు గ్లాసులు తెలగపిండిని తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కచ్చా బచ్చాగా దంచిన పది వెల్లుల్లి రేకులు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక అర స్పూన్ ఆవాలు, అలాగే తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సగానికి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని వీటిని పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండు రొయ్యలు వేసుకుంటున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇసుకుంటుంది కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత వీటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడగా కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక మనం రెండు చిన్న గ్లాసులు తెలగపిండి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఎసరు బాగా మరగాలండి కాబట్టి మూత పెట్టుకోవచ్చు. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఎసరు బాగా మరిగింది. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి కలుపుకుంటూ తెలగపిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎండురొయ్యలు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలి. ఈ తెలగపిండి కర్రీ హెల్త్కి అయితే చాలా మంచిదండి.
ఇంకా కర్రీ దగ్గర పడాలి కాబట్టి మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవచ్చు. మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇది బాగా దగ్గర పడి పొడి పొడిగా అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ తెలగపిండి కర్రీలో ఉడికించిన శనగపప్పు వేసుకోవచ్చు, అలాగే కందిపప్పు కూడా వేసుకుని పొడిపప్పులా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన తెలగపిండి కర్రీ అయితే తయారైపోయినట్టే. ఈ కర్రీని చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ తెలగపిండి కర్రీని ఏ కూరగాయతో ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. బీరకాయతో కానీ, పొట్లకాయతో కానీ, ఆనపకాయతో కానీ ఇలాంటి వాటితో దేనితో ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఈ తెలగపిండి కర్రీని బాలింతలకు కూడా పెడతారండి, ఒళ్ళు ఆరుతుందని. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ తెలగపిండి కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకు తింటే చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.